ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో సూరేపల్లి గ్రామంలో జరగబోయేటువంటి మహాశివరాత్రి ఉత్సవాలను నేను మీకు చూపిస్తున్నానండి. ఈ ఉత్సవాలు అనేవి అంగరంగ వైభవంగా చేస్తున్నారు. ప్రతి సంవత్సరము కూడా చాలా చాలా అందంగా వైభవంగా ప్రభలు కడుతున్నారు. శివయ్యను ఊరేగిస్తున్నారు. హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర శుభకర శంకర. ఓం నమఃశ్శివాయ, ఓం నమఃశ్శివాయ, హర ఓం నమఃశ్శివాయ, జయ ఓం నమఃశ్శివాయ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా సూరేపల్లి గ్రామంలోకి వచ్చి ఈ మహాశివరాత్రి వేడుకలను వీక్షించి వారందరినీ కూడా ఆనందింపచేయండి. సాక్షాత్తు ఆ మహాదేవుని ఆశీస్సులు పొందండి. ఓం నమఃశ్శివాయ. శ్రీ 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 కేదారేశ్వర వాయులింగేశ్వర స్వామి రూపంలో స్వామివారు ఇక్కడ కొలువు తీరి ఉన్నారండి. మీరు కూడా కదిలి వచ్చి స్వామివారిని వీక్షించి స్వామివారి ఆశీస్సులు పొందండి. ఓం నమః.